మామిడిపళ్ళు మరియు వాతలు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన భటులతోని ఇలా చెప్తారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఎంత వీలైతే అంత తొందరగా మీరు వెళ్ళి మంచిగా ఎర్రగా పండిన మామిడి పళ్ళని వెంటనే వెళ్ళి తీసుకురండి అని చెప్తారు. ఇంకా భటులు కూడా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు మామిడి పళ్ళు తేవడానికి. శ్రీకృష్ణదేవరాయలు ఎందుకు అలా చెప్తారంటే, శ్రీకృష్ణదేవరాయలుగా వారి తల్లి చివరి రోజుల్లో ఉంది. ఆమె ఆఖరి కోరికగా, ఓ నాయన నా కొడుకు శ్రీకృష్ణదేవరాయ, నువ్వు ఎంతో ఎత్తుకి ఎదిగిపోయావు, ఈ తల్లి చివరి కోరికని నెరవేర్చవా, నాకు బాగా పండిన మామిడి పళ్ళు తినాలనుంది నాయన అని అడుగుతుంది. ఇంకా తల్లి కోరిక, చివరి కోరిక ఎలాగైనా నెరవేర్చాలని శ్రీకృష్ణదేవరాయలు భటులను పంపిస్తారు. ఇంకా భటులు కూడా చాలా తిరుగుతూ ఉంటారు. ఇంకా అలా తిరిగి తిరిగి చివరికి మామిడి పళ్ళని దక్కించుకుంటారు. ఇంకా రాజ్యంకి బయలుదేరుతారు. రాజ్యంకి బయలుదేరాక మామిడి పళ్ళు తెచ్చి శ్రీకృష్ణదేవరాయలకి ఇచ్చేయగానే శ్రీకృష్ణదేవరాయలు మా తల్లి చనిపోయింది అనే చెడు వార్తని చెప్తారు. ఇంకా భటులు బాధపడతారు, అయ్యో త్వరగా తేలేకపోయామే అని. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు కూడా పళ్ళని చూస్తూ చాలా బాధపడిపోతుంటారు, మా తల్లి చివరి కోరికని కూడా నెరవేర్చలేకపోయాను, నేనేం కొడుకుని అని. ఇంకా అలా అందరూ చాలా బాధపడుతూనే ఉంటారు. శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ఆ బాధలో నుంచి కోలుకోలేకపోయారు. ఎందుకంటే ఆయన తల్లి అంటే ఆయనకు చాలా ఇష్టం. ఇంకా ఆయన రాజకార్యాలని కూడా వదిలేసి బాధలోనే మునిగిపోయారు. ఇంకా ఇలా ఒకరోజు తాతాచార్యులు శ్రీకృష్ణదేవరాయలతో ఇలా అంటారు, చూడండి ప్రభు, మీరు ఎంతో బాధలో ఉన్నారు, మీ తల్లి చివరి కోరికని నెరవేర్చాలనే మనోవేదనలో మీరు ఉండిపోయారు. ఆమె చనిపోయింది కాబట్టి ఆమె ఉత్తర కర్మ అయ్యే రోజు మీరు బ్రాహ్మణులకి 2 బంగారు మామిడి పళ్ళు, లేకపోతే ఒకటైనా పర్వాలేదు, బంగారు మామిడి పళ్ళని దానం ఇవ్వండి, అది మీ తల్లికి చేరుతుంది, అప్పుడు ఆమె సంతోషిస్తుంది, మీ తల్లి ఆఖరి కోరిక తీరుతుంది ప్రభు అని తాతాచార్యులు చెప్తారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలకి ఎంతో ఆనందం వేస్తుంది. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు బంగారు పళ్ళని చేయించమని భటులకి కూడా ఆజ్ఞాపిస్తారు. ఇంకా ఈ విషయం ఆ నోట ఈ నోట అందరి మంత్రుల చెవులో పడి తెనాలి రామకృష్ణుడికి కూడా తెలుస్తుంది. మంత్రులేమో ఇలా అనుకుంటుంటారు, అయినా రాజుగారు ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు, చనిపోయిన వారి తల్లి దగ్గరికి బంగారు మామిడి పళ్ళు ఎలా వెళ్తాయి, అయినా బంగారు మామిడి పళ్ళు ఏమన్నా తీయగా ఉంటాయా, బాగా పండిన మామిడి పళ్ళలాగా ఆమె ఆ వేరే లోకంలో ఎలా తింటుంది, అయినా ఇలా ప్రజల సొమ్ము మొత్తం వృధా అయిపోతే ఎలానో ఏమో, అని ప్రజలు అనుకునేవి మంత్రులు కూడా అనుకొని బాధపడుతుంటారు. ఇంకా తెనాలి రామకృష్ణుడు ఎలాగైనా శ్రీకృష్ణదేవరాయలకి ఈ విషయం తెలియజేయాలి, ఎలాగైనా ఆయనని ప్రజల సొమ్ముని ఎక్కువ అసలు అవసరం లేని ఖర్చులు చేయకుండా ఉండాలని ఒక ఉపాయం ఆలోచిస్తారు. ఇంకా ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. కొన్ని రోజుల తర్వాత శ్రీకృష్ణదేవరాయలు దానం ఇచ్చే రోజు వచ్చింది. ఇంకా అప్పుడు తెనాలి రామకృష్ణుడు ఆ బ్రాహ్మణులు వచ్చే దారిలో నుంచుంటారు. నుంచొని బ్రాహ్మణుల కోసం ఎదురు చూస్తుంటాడు. ఇంకా బ్రాహ్మణులు వచ్చాక బ్రాహ్మణులతో ఇలా చెప్తారు, చూడండి బ్రాహ్మణులారా, అక్కడ కొంచెం దూరంలో ఒక కమ్మరి కుంపటి ఉంది. అక్కడికి వెళ్ళి మీరు వాత పెట్టించుకుంటే ఆ వాతకి మీకు ఒక బంగారు మామిడి పండు వస్తుంది. మీరు అక్కడ ఎన్ని వాతలు పెట్టించుకుంటే ఇక్కడ మీకు అన్ని పండ్లు రాయలవారు దానం ఇస్తారు అని తెనాలి రామకృష్ణుడు చెప్తాడు. ఇంకా బ్రాహ్మణులు రాయలవారి వైపు వెళ్లకుండా వాత పెట్టించుకోవడానికి వెళ్తారు రామకృష్ణుని మాటలు నమ్మేసి. ఇంకా అందరూ వాతలు పెట్టించుకొని శ్రీకృష్ణదేవరాయల దగ్గరికి బయలుదేరుతారు. ఇంకా అక్కడ ఒక్కొక్క బంగారు పండు తీసుకొని అక్కడ నుంచి ఒక్కొక్కరు వెళ్తూ ఉంటారు. ఇంకా ఒక బ్రాహ్మణుడు మాత్రం అత్యాశతో పాపం రెండు వాతలు పెట్టించుకుంటాడు. రెండు వాతలు పెట్టించుకొని రాజుగారితో ఇలా అంటారు, ఓ ప్రభు, నేను రెండు వాతలు పెట్టించుకున్నాను, నాకు కొంచెం రెండు మామిడి పళ్ళు ఇస్తారా బంగారువి దయచేసి అని అడుగుతారు. ఇంకా అప్పుడు రాయల వారికి ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి వాతలా, ఏమంటున్నారు మీరు అని అంటారు. ఇంకా బ్రాహ్మణుడు జరిగింది మొత్తం చెప్తారు. ఇలా వాతలు పెట్టించుకుంటే తెనాలి రామకృష్ణుడు బంగారు పళ్ళు ఎన్నంటే అని ఇస్తారో, ఎన్ని వాతలకంటే అన్ని వాతలకి ఒక వాతకి ఒక పండు అని చెప్తారు. అందరూ వాతలు పెట్టించుకున్నారు, నేను కూడా రెండు పెట్టించుకున్నాను, నాకు కూడా పండ్లు ఇవ్వండి ప్రభు అని అంటాడు. ఇంకా ఆ విషయం తెలుసుకోగానే తెనాలి రామకృష్ణుడి చేసిన పనికి శ్రీకృష్ణదేవరాయలకి ఎంతో కోపం వేస్తుంది. ఇంకా తర్వాత దానం ప్రక్రియ ముగించాక తెనాలి రామకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు శ్రీకృష్ణదేవరాయలు. వెళ్ళి ఇలా అంటాడు, ఏంటి రామా మీరు ఇలా చేశారు, బ్రాహ్మణులని అలాగేనా చేసేది, నా పరువు ప్రతిష్టలు మొత్తం మీరు పాడులేపుతున్నారు, గంగలో కలిపేస్తున్నారు అని ఎంతో కోపంగా తిడతారు తెనాలి రామకృష్ణుని శ్రీకృష్ణదేవరాయలు. ఇంకా తెనాలి రామకృష్ణుడు కొంచెం భయంతో కొంచెం వినయంతో ఇలా అంటారు, ఓ ప్రభు, నా తల్లి కూడా చివరి రోజుల్లో నన్ను ఒక కోరిక కోరింది. ఏమిటో తెలుసా? ఆమెకి వాతల రోగం ఉంది, వాతలు పెట్టు నాయనా తగ్గుతుంది అని చెప్తుంది. నేను వాతలు పెట్టే లోపే ఆమె చనిపోయింది. ఇంకా నేను ఆమెకి వాతలు ఈ రకంగా చేర్చాలి అనుకున్నాను. నేను ఎంత ప్రయత్నించినా ఇంతమంది బ్రాహ్మణులని పోగు చేయలేను. అందుకే ఈ దొరికిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలనుకున్నాను ప్రభు. అంతే, ఇక్కడ బ్రాహ్మణులకి వాతలు పెడితే పరలోకంలో ఉన్న నా తల్లికి ఆ వాతలు చేరుతాయని అందరికీ వాతలు పెట్టించాను, అంతే ప్రభు అని తెనాలి రామకృష్ణుడు ఎంతో వినయంగా చెప్తారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలకి తెనాలి రామకృష్ణుడు చెప్పిన దానిలో ఆ ఆంతర్యం తెలుస్తుంది.
అతను చెప్పిన దానిలో నీతి ఏంటో తెలుస్తుంది. ఓహో, ఇక్కడ మనం ఏది చేసినా అక్కడ వాళ్ళకి ఎలా చెందుతుంది, అయినా పరలోకంలో ఒకసారి వెళ్ళాక వాళ్ళకి ఇలాంటి వాంఛలు కోరికలు ఏమీ ఉండవు అని శ్రీకృష్ణదేవరాయలకి అప్పుడు తెలుస్తుంది. ఇంకా అప్పటి నుంచి శ్రీకృష్ణదేవరాయలు బంగారు దానాలు ఇవ్వడం ఆపివేస్తారు. ప్రజల సొమ్ముని ఇలా వృధాగా ఖర్చు చేయడం కూడా ఆపేస్తారు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం ఏదైనా చేయలేకపోతుంటాము అని అనుకునేటప్పుడు మనం ఎలాగో ఒకలాగా మన తెలివితో దాన్ని చేసి చూపించాలి. అది కష్టమే కావచ్చు, కానీ మన తెలివితేటల్ని సరిగ్గా మంచిగా వాడితే మనం దాన్ని చేయగలం కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆలోచితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.